ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీ జీవితం తలకిందులుగా అనిపిస్తుందా అంటే నువ్వు ఇది అర్థం చేసుకో బిడ్డ అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఏమిటి అర్థం చేసుకోమంటున్నారు? ఎందుకు ఇలా మన జీవితం తలకిందులుగా ఉంది అని ఎందుకు SaiBaba గారు చెప్తున్నారో మనం అర్థం చేసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డ, తలకిందులుగా ఉందా అనిపిస్తుందా తల్లి? విను, ఇప్పుడు నీ జీవితంలో అన్నీ అడ్డంగా జరుగుతున్నాయి అనిపిస్తుందా తల్లి? ఏ పని చేతికి రావట్లేదు, ఎవరి సహాయం దొరకట్లేదు, నీవు చేసే ప్రతి ప్రయత్నం ఏదో ఒక చోట బ్రేక్ అవుతోంది. ఇంట్లో శాంతి లేదు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ తగాదాలు, వినిపించని శబ్దాల, కనపడని బరువుల నిన్ను బాధిస్తున్నాయా? వెంట ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారో, గౌరవించడం లేదో, అయితే ఇది కర్మ కాదు తల్లి, ఇది ఒక బయటి దృష్టి ప్రభావం. నీ ఇంటి మీద ఎవరో కన్నేశారు, నీ ఆనందం చూడలేకపోతున్నారు, అందుకే జీవితం ఇలా తలకిందులైంది. అందుకే చెప్తున్నాను, ఈ మాటలు విను తల్లి, నీ జీవితమే మారిపోతుంది. ఎవరి చెడు చేయలేదు కానీ నువ్వు ఎవరికి చెడు చేయలేదు, కానీ నీపై దృష్టి పడింది. నువ్వు నీ గొప్పదనం చూపించలేదేమో కానీ నీ శుభం ఎవరికో కంటపడింది తల్లి. మనం ఎవరి మీద కూడా అనమో అనుకోకపోయినా మన ఆనందం చూసేవారు ఉండరు. బయటికి నవ్వుతూ మాట్లాడే వాళ్ళే మన ఇల్లు బాగా నడుస్తుందంటే అసూయపడతారు. నీ చేతిలో ఉన్న ధనం, నీ పిల్లల ఆరోగ్యం, నీ ఇంట్లో పూజల శబ్దం, వీటన్నిటి మీదే దృష్టి పడుతుంది తల్లి. ఇప్పుడు నీ ఇల్లు నీ చేతిలో లేనట్టు అనిపిస్తుందా? ఇంట్లో పిల్లలు అసహనంగా మొహం పెట్టుకొని ఉంటున్నారా? ఏదో తెలియని నెగిటివ్ ఎనర్జీ కనిపించుకున్నా అనిపిస్తోందా? అదే దృష్టి ప్రభావం తల్లి. నమ్ము, నేను సత్యం చెబుతున్నాను. దృష్టి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? దృష్టి అంటే కేవలం ఎవరో బోలెడు నిండుగా చూస్తేనే కాదు తల్లి. కొందరికి మన ఇంట్లోని దీపం మెరిసేలా కనపడుతుంది, అదే శాపంగా మారుతుంది. నీ ఇంటి గడప దాటి వచ్చే ప్రతి అడుగు మంచిదే అయి ఉండదు. కొందరు ఇంటికి వచ్చి వెళ్తారు, కానీ తమ అనగా అశుద్ధమైన చూపునే వదిలి వెళ్తారు. మన ఇంట్లో పూజ జరుగుతుంటే ఆ శబ్దమే వారికి మింగుడు పడదు. అలాంటి వారు వెళ్ళాక కొన్ని రోజుల వరకు ఇంటి ఎనర్జీ మారిపోతుంది, పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది, పని రద్దవుతుంది, వాడే వస్తువు పాడవుతుంది. ఇది ఊహ కాదు తల్లి, ఇది ఎన్నో ఇళ్లల్లో జరిగిన నిజం. ఇంట్లోని జ్ఞానదీపం మెలకువగా ఉన్నా దృష్టి పడితే అది చీకట్లోకి లాగేస్తుంది అన్నమాట. నీ ఇంటి తలుపులు తెరిచి చూసుకో తల్లి. ఓసారి కూర్చొని నీ ఇంటి గడపను, బయట చుట్టుపక్కలను గమనించు తల్లి. చెత్త వేసిన చోట, నీ ఇంటి ముందున్న మూలలో ఏదైనా నలుపు వస్త్రం, నెత్తురు చుక్కలు లేదా బట్టల ముడి, చింతపండు, నిమ్మకాయలు, కొమ్మలతో కట్టిన బొమ్మలు కనిపిస్తున్నాయేమో చూడు. అవి ఎవరో ఉద్దేశపూర్వకంగా వేసినవి కాదు. బయట నుండి వచ్చిన అనుభవాలే నీ ఇంటిపై ఉన్న శుభతను కమ్మేస్తున్నాయి. ఇంట్లో నీ శరీరం ఏమో బలంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ మనసు మాత్రం బీటగా ఉంటుంది. చిన్న చిన్న పనులు కూడా చేయాలంటే ఓ చెలించబడుతుంది. దీనికి పేరు దృష్టి దోషం. ఇది నువ్వు ఊహించలేవు, కానీ SaiBaba చుట్టూ తిరిగే చిలుకలు కూడా దీనిని గుర్తిస్తాయి. అందుకే చెబుతున్నా తల్లి, జాగ్రత్తగా ఉండాలి. అశాంతికి కారణం బయటే ఉంది. నీ ఇంట్లో పూజ చేస్తే కూడా శాంతి అనిపించట్లేదా? పిల్లలకి చదువు మీద దృష్టి లేదనిపిస్తుందా? అవును తల్లి, ఇది నీ తప్పు కాదు. ఎవరో ఒకరి కన్ను వల్లే నీ ఇంటి శుభతం చెదిరిపోయింది. ఇంట్లో అన్నం ఉడికిన గంధం వెలిసిపోతుంది. పూజ చేసిన ప్రసాదానికి రుచి ఉండదు. అందుకే మనం కూర్చొని ఏడవడం కాదు తల్లి, దానికి పరిష్కారం ఉంది. SaiBaba నిన్ను అలా వదిలిపెట్టడు, కానీ నీవు నీ ఇంటి రక్షణ మొదలుపెట్టాలి. ఇప్పుడు చెబుతున్న ఈ విషయం తప్పకుండా చేయి తల్లి. సాయంత్రం 7 తర్వాత చేయవలసినది. రోజు రాత్రి గోడలపై నీడలు పడే సమయానికే దృష్టి బలంగా పనిచేస్తుంది. అందుకే సాయంత్రం 7 తర్వాత ఇంటి మెట్ల ముందు ఒక చిన్న పళ్ళెంలో 2 ఎండు మిరపకాయలు, ఒక తుప్పటి పండ్లు, చింతపండు ఒకటి తీసుకొని వాటిని నెమ్మదిగా క్లాక్ వైజ్లో ముక్కు ముందు కాలు తల చుట్టూ 3 సార్లు ఊపు తల్లి. ఆ తర్వాత ఆ పళ్ళెం తీసుకొని బయటికి వెళ్ళి బూడిద గుమ్మడికాయ పగలగొట్టు. లేకపోతే ఆ మిరపకాయల్ని బూడిద చేసి పొడి చేసి తలుపు దాటిన చోట వెయ్యి. దృష్టి ఆ పొడిలో కలిసిపోతుంది తల్లి. ఈ చర్య చాలా తక్కువ రోజుల్లో వాతావరణాన్ని మార్చేస్తుంది. తలుపు తలుపున దృష్టి తీర్చాలి తల్లి. ఇది ఒక్కరోజు చేస్తే సరిపోదు తల్లి. ఒక్కసారి దృష్టి పడితే అది తేలిపోక ముందే మరలా తిరిగి వస్తుంది. అందుకే ఇది ఒక శక్తివంతమైన ఆచారంలా ప్రతి ఆదివారం లేదా మంగళవారం చేయాలి. తలుపు తలుపున దృష్టి తీర్చాలి తల్లి. అంటే నీ ఇంట్లో ఉన్న ప్రతి మూల పుణ్యంగా మారాలి. పాటలు, మంత్రాలు వినిపించాలి. దీపాల వెలుగు ఉండాలి. బాబా పటాన్ని ఒకటి తలుపుకి ఉంచు తల్లి. ఏమైనా తినిపించే ముందు 2 పదార్థాలని బాబాకి పెట్టి తర్వాత తిను తల్లి. ఇది ఇంట్లో ఉన్న దృష్టిని నెమ్మదిగా తొలగిస్తుంది. నీ ఇంటి గడప మళ్ళీ దివ్యంగా మారుతుంది తల్లి. ఆస్తి కాదు, ఆరాధనే రక్షణ. ఇంటికి పెద్ద గేటు వేసుకుంటాం, పక్కనున్న వాళ్ళు ఏమంటారోనని బయోఫెన్సింగ్ పెడతాం. కానీ దృష్టి పడే చూపును ఎలా ఆపుతావు తల్లి? ఒక నిష్ఠతో బాబా పాదాలు తుడిచినంత మాత్రాన నీ ఇంటికి ఏ నెగటివ్ శక్తి దగ్గర పడదు. దేవుని పటమే కాదు తల్లి, నీ విశ్వాసమే అతనికి కవచం. రోజుకు ఒక్కసారి సరే ఓం శ్రీ సాయినాథాయ నమః అనుకుంటూ నీ ఇంటి చుట్టూ 3 సార్లు తిరుగు. నీ నడకే అంజలి అవుతుంది, నీ మాటలే మంత్రం అవుతుంది. అలా చేస్తే దృష్టి అంతా శక్తివంతమైనదైనా నీ ఇంటిలోకి అడుగు పెట్టదు తల్లి. ఇది నిన్ను కాపాడే అద్భుత మంత్రం. చేయవలసింది ఒక్కటి తల్లి, నిన్ను ఓడించే దృష్టి శక్తి కన్నా నిన్ను నిలబెట్టే విశ్వాసం గొప్పది తల్లి. ఈ మాట గుర్తుపెట్టుకో. బయట చూపు నిన్ను బలహీనంగా చేస్తే బాబా చూపు నిన్ను బలంగా చేస్తుంది. కనుక ఇప్పటి నుండి నీ ఇంటిని ఓ ఆలయంగా మార్చుకో. దృష్టి తీయడమే కాదు, దృష్టి దరిచేయనివ్వకు. నీ ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టు తల్లి. లేకపోతే రోజు ఎండు మిరపకాయలతో ఇంటికి దృష్టి తీసేయి. ఈ చిన్న పని నీ ఇంటికి మహాశక్తిని ఇస్తుంది. ఈ వీడియో వినేవారందరికీ ఇదే పిలుపు. నీ ఇంటిపై దృష్టి ఉందని అనిపిస్తే ఈ టిప్ తప్పక పాటించు తల్లి. SaiBaba నీ ఇంటికి సంతోషం తిరిగి తెస్తాడు, నేను హామీ ఇస్తున్నాను తల్లి. విన్నారుగా ఈరోజు SaiBaba గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.